టాలీవుడ్ కింగ్ అక్కినేని నాగార్జున ధనుష్ కాంబోలో శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన తాజా మూవీ కుబేరా. ఇటీవల ఈ సినిమా షూటింగ్ కార్యక్రమాలన్నింటినీ ముగించుకుంది. ఆడియన్స్ను పలకరించేందుకు సిద్ధమైంది. ఈ నెల ఇరవైన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా సినిమా రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ ఆడియన్స్లో మంచి రెస్పాన్స్ను దక్కించుకున్నాయి. ఇందులో రష్మిక మందన హీరోయిన్గా మెరుస్తోంది. ఇక సెన్సిటివ్ అంశాలను బేస్ చేసుకుని సినిమాలను తెరకెక్కించడం దర్శకుడు శేఖర్ కమ్ముల స్పెషాలిటీ. ఈ సినిమా కూడా అదే జోనర్లో కొనసాగుతుందని అంటున్నారు. ఇక లవ్ స్టోరీ సినిమా తర్వాత లాంగ్ గ్యాప్తో శేఖర్ కమ్ముల ఈ సినిమాను రూపొందిస్తున్నారు. ఈ సినిమాకు సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్ రావు, శేఖర్ కమ్ముల నిర్మాతలుగా చేస్తున్నారు. Amigos Creation, Sri Venkateswara Cinemas, L L B బ్యానర్స్పై ఈ సినిమా రూపొందుతోంది. జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతోంది. ఈ సినిమాకు సంబంధించిన సెన్సార్ రిపోర్ట్ ఒకసారి చూస్తే తెలుగు, తమిళ, హిందీ భాషలో రూపొందిన ఈ సినిమాలో హిందీ నటులు నటించారు. జిప్ సరబ్, అలాగే దలీప్ తాహిల్, షాయాజీ షిండే, దివ్య, కౌశిక్ మెహతా, హరీష్ బెరాడి తదితరులు నటించారు. ఈ సినిమాకు నికేత్ బొమ్మిరెడ్డి, కార్తీక్ శ్రీనివాస్ ఎడిటర్గా చేశారు. ఈ సినిమాను ఇండియా ఓవర్సీస్ మార్కెట్లో కలిపి సుమారు నాలుగు వేల స్క్రీన్లలో గ్రాండ్గా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. స్టోరీ వైజ్ చూస్తే వీధుల్లో భిక్షాటం చేసే వ్యక్తి ఏ పరిస్థితుల్లో ప్రపంచ కుబేరుల్లో ఒకటిగా ఎదిగారనేది ఆ కాన్సెప్ట్తో ఈ సినిమా సోషల్ థ్రిల్లర్గా రూపొందిందట. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ ఇక సినీ బిజినెస్ వర్గాల్లో అంచనాలు కూడా పెంచేసింది. ఇక్కడ సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. ఇక పాటలు, టీజర్, గ్లిమ్స్ బజ్ క్రియేట్ చేశాయి. ఈ సినిమా ప్రమోషన్స్ను నాగార్జున, రష్మిక, అనుపమ్ ఖేర్ ముంబైలో కూడా నిర్వహిస్తున్నారు. ఇక కుబేరా సినిమాను చూసిన తర్వాత సెన్సార్ బోర్డు అధికారులు తమ సంతృప్తి వ్యక్తం చేశారట. ఈ సెన్సార్కు సమర్పించిన కాపీ సుమారు నూట తొంభై ఐదు నిమిషాలు ఉన్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికి మూడు గంటల పైన ఈ సినిమా ఉందట. ఈ సినిమా బ్లాక్ బాస్టర్ అంటున్నారు కూడా. రిలీజ్ తర్వాత అదే టాక్ ప్రేక్షకుల నుంచి వస్తుందనే విషయంపై చిత్ర యూనిట్ కూడా చాలా ధీమాను వ్యక్తం చేస్తోంది. ముఖ్యంగా ఈ సినిమాలో నటించినటువంటి నటీనటుల పెర్ఫార్మెన్స్ అయితే అద్భుతం అంటున్నారు కూడా. కుబేరా సినిమాలో ధనుష్ క్యారెక్టర్ హైలైట్గా నిలుస్తుందట. ఈ మూవీ విడుదల తర్వాత ఆయన నటన గురించి అందరూ మాట్లాడుకుంటారు. శేఖర్ కమ్ముల ఈ పాత్రను డిజైన్ చేసిన తీరు మెస్మరైజ్ అంటున్నారు. ఈ సినిమాకు నాగార్జున అక్కినేని స్పెషల్ అట్రాక్షన్. ధనుష్, నాగ్ పోటీపడి నటించారట. రష్మిక మందన కెరీర్లోనే గుర్తుండిపోయే పాత్ర చేసింది. చివరి పదిహేను నిమిషాలు సినిమాకి హైలైట్ అవుతుందని అంటున్నారు. మొదటి నుంచి గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో అద్భుతమైన టేకింగ్తో ఆడియన్స్ను మెప్పించేలా ప్రతి సన్నివేశాన్ని డిజైన్ చేసినట్టు తెలుస్తోంది. నాగార్జున చాలా కాలం గ్యాప్ తర్వాత నటనకు స్కోప్ ఉన్న క్యారెక్టర్లు అదరగొట్టారంటున్నారు. ఇక ధనుష్ యాక్టింగ్ వేరే లెవెల్ అనే టాక్ వస్తోంది ఈ సినిమాకి సంబంధించి. మొత్తానికి ఇరువురి అభిమానులు కూడా కుబేరా సినిమాని వెండితెరపై చూసేందుకు సిద్ధంగా ఉన్నారు.